First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. ఈ మధ్య కాలంలో పిల్లల విషయానికి ప్రత్యేకించి అంటే కొంతమంది భగవంతుని బాగా పూజించిన వాళ్ళు కూడా సడన్గా ఆయన మీద అసలు నమ్మకం లేకుండా ఏ పూజలు ఇలాంటి జోలికి పోకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ప్రత్యేకించి పిల్లల విషయానికి వస్తే కొంత వయసు వచ్చేసరికి ఒక 12-13 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఇంట్లో వాళ్ళతో పాటు పూజల్లో పాల్గొంటారు, పూజలు చేస్తారు, ఆలయాలకు వెళ్తారు. కానీ సడన్గా దేవుడి మీద నమ్మకం అనేది పోతుంది.
యా,
ఆ పూజల్లో పాల్గొనటం కానివ్వండి, ఇంట్లో పూజ జరుగుతున్న పక్కన రూమ్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకు ఇలా అవుతుందంటారు? దేని ప్రభావం ఇలా అవుతుందంటారు?
చిన్నప్పటి నుంచి పిల్లలకి భగవంతుడి మీద మనం కలిగించే అవగాహన వేరే రకంగా కలిగిస్తున్నాము చూపించే విధానంలో.
ఎలా అండి?
ఎలా అంటే, ఇప్పుడు ఎవరైనా దేని మీద నమ్మకం ఎందుకు కోల్పోతారు అంటే, అది అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే నమ్మకం కోల్పోతారు. పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం ఏం చేస్తున్నాం అంటే, దేవుడు ఏది అడిగితే అది ఇస్తాడు మీకు అని అంటున్నాం. అది నిజమే, కానీ అది ఎప్పుడు ఇస్తాడు? మీకు ఆ యోగం ఉండి మీరు పర్పస్ దానికోసమే మీరు జన్మించినప్పుడు ఖచ్చితంగా ఇచ్చేస్తాడు మీరు కోరుకున్నప్పుడు. ఒకటి యోగం, ఎవరిని కోరక్కర్లే వచ్చేస్తుంది. ఒక్కోసారి యోగం ఉంటే ఆటంకం ఉంది, అప్పుడు ఇస్తాడు. మీకు అసలు ఆ యోగమే లేదు, మీరు ఆ పర్పస్సే కాదు, మీకు సంబంధం లేదు అన్నప్పుడు ఇవ్వడు. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక తల్లి ఉంది, బిడ్డ ఆల్రెడీ అజీర్ణం చేసి ఉంది, మసాలా తింటే మళ్ళీ అమ్మాయి ఇంకో నాకు మసాలా ఏదైనా చేసి పెట్టంటే తల్లి చేసి పెట్టదు.
అవును,
అంత మాత్రం చేత తల్లి మీద నమ్మకం కోల్పోతామా?
లేదు,
కత్తి అడిగాడు చిన్నపిల్లడు, కత్తిస్తుంది ఆ తల్లి చిన్నపిల్లలకి?
ఇవ్వదు.
అలా అంత మాత్రం చేత తల్లి లేనట్టు తల్లి దుర్మార్గురాలు అవుతుంది, అవ్వదు కదా.
అవును,
అలాగే మనకు జరుగుతున్న విషయం ఏంటంటే, నాన్న నువ్వు కోరుకున్నది నువ్వు ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడని చెప్పాలి. మనం ఏం చేస్తున్నాం, పిల్లలకి నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తాడు అని చెప్పేస్తున్నాం. స్టెప్ బై స్టెప్ నమ్మకం ఉంటుంది. ఒక ఏజ్ వచ్చేసరికి 10thలో నాకు ఈ ర్యాంక్ రావాలని కోరుకుంటాడు, లేకపోతే నాకు ఈ కాలేజీ రావాలని కోరుకుంటాడు, లేకపోతే ఇంకోటి ఏదో అవ్వాలని కోరుకుంటాడు. కోరుకున్నప్పుడు కర్మ సిద్ధాంతం ఒకటి ఉంది, ఆ కర్మలో నీకుంటే వస్తుంది, అప్పుడు భగవత్ సంబంధం ఉంటుందనే క్లారిటీ ఇవ్వడం వేరు. నీకు ఏది కోరుకుంటే అది ఇస్తాడు అన్నప్పుడు అది రాకపోయేసరికి ఏమైపోతాడు, భగవంతుడు లేడు, నేను కోరుకుంది నాకు జరగలేదు కాబట్టి భగవంతుడు లేడు అనుకుంటాడు. కానీ అది నీకు మంచిది కాదు కాబట్టి ఇవ్వలేదు అని అనుకోం.
ఇవ్వలేదు.
అవును.
అంతే కదా. ఆ క్లారిటీ మనం ఇవ్వకపోవడం వల్ల మరి ఎలా చెప్పాలి పిల్లలకి అంటే కృతజ్ఞతాభావంతో నువ్వు పూజ చేయమని చెప్పాలి పిల్లలకి.
ఏమీ ఆశించకుండా.
ఏం ఆశించకుండా జస్ట్. ఎందుకంటే అమ్మ ఏం కృతజ్ఞత అని అడుగుతారు పిల్లలు. అసలు మనం ఎటువంటిది తిన్నా, మీరు చపాతీ తింటున్నారా, అన్నం తింటున్నారా, లేకపోతే బర్గర్ తింటున్నారా, పాలు తాగుతున్నారా, ఏమి తింటున్నా కూడా లోపల ఒక మిషన్ లాగా రక్తానికి రక్తం మారిపోతుంది, వైటమిన్స్ వైటమిన్స్గా మారిపోతుంది, పాడైపోయింది మొత్తం స్టూల్గా మారిపోతుంది, మలంగా.
అవును. అవును.
ఎలా అవుతుంది అసలు? అలాంటి మిషన్ ఉందా ఎక్కడైనా? శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడు, అయ్యా మీరు తింటున్నటువంటిది ఏదైతే మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలని జీర్ణం చేయుచున్నాను. లోపలుండి ఆయన పాపం అన్ని జీర్ణం చేస్తున్నాడు. షట్చక్రాల చుట్టూ అమ్మవారు ఉంటుంది లోపల. అంటే షట్చక్రాలు తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత లోపల తిరుగుతుంది. అదేవిధంగా సహస్రారాంబుజారూఢ సుధా సారాభివర్షిణి అంటే నీ బాడీని నడిపించడానికి లోపల దేవతలు ఉంటున్నారు. మరి నువ్వు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవా? ఎవడో నీకు బండి మీద వెళ్తూ ఉంటే ఒకసారి బండి అయిపోతే వెనక నుంచి ఎవడో కాలు పెట్టి తోస్తూ నీ బండి నడిపిస్తే అబ్బా ట్యాన్స్ అంటాం వాళ్ళకి. మరి నీ బాడీని నడిపిస్తున్నారా మొత్తం వాళ్ళు? నువ్వు నడవడానికి, నీకు ఒక తల్లిదండ్రులను ఇవ్వడానికి, నీకంటూ ఒక సిస్టమ్ని లోపల నీకు కనబడకుండా ఒక శక్తిని నీకు నడిపిస్తుంది. ఆ శక్తికి నువ్వు కృతజ్ఞత చెప్పుకో. అందుకు నువ్వు రోజు పూజ చేయి, అందుకు నువ్వు ఆలయానికి వెళ్ళు. నీ శక్తి కూడా సరిపోదు కొన్ని కొన్నిసార్లు. అప్పుడు ఆ పరమాత్మను వేడుకో. ఎలా అయితే గజేంద్రుడు మొసలితో పోరాడి పోరాడి ఇంక నా వల్ల కాదనుకున్నప్పుడు పరమాత్మని ప్రార్థిస్తే మహావిష్ణువు వచ్చి ఆ యొక్క చక్రంతో దానికి తలను ఛేదించాడు. అది మనం చెప్పాలి. అది చెప్పకుండా నువ్వేం అడిగినా ఇస్తాడంటే ఎందుకు ఇస్తాడమ్మా?
అవును.
తల్లే ఇవ్వదు ఏది అడిగినా అది పిల్లలకి.
అవును.
మరి ఆ అమ్మవారు అందరికీ తల్లి వంటిదే కదా. నీకు ఎలిజిబుల్ కాదు ఇది, ఇవ్వదు. నువ్వు దీనికోసం పుట్టలేదు, ఇవ్వదు. అదేదో మనకి మనం విన్నాం చాలాసార్లు కూడా, అబ్దుల్ కలాం గారు పైలట్గా సెలెక్ట్ అవ్వలేదని బాధపడుతూ వెళ్తూ ఉంటే ఒక స్వామీజీ చెప్తాడు, నువ్వు దేనికోసం పుట్టావు, దీనికోసం కాదు అని. చక్కగా ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యాడు. అంత గొప్ప ప్రెసిడెంట్ మనం కోల్పోయే వాళ్ళమేమో ఆయన కనుక పైలట్ వచ్చి ఉంటే.
<laughs> అవును.
ఆయన లైఫ్లో చాలా గొప్ప వ్యక్తిగా ఇదయ్యారుగా. అదే అది వచ్చుంటే అక్కడికే అయిపోయేదిగా. మనకి ఏది రాలేదో రాలేదనగానే భగవంతుని మీద నమ్మకాలు వదిలేసుకోవడం ఇట్లాంటివి చేయకూడదు. మొన్న రీసెంట్గా భగవంతుడి మీద నమ్మకం లేకపోవడం ఒక ఎత్తు అయితే, పెద్దవాళ్ళకు కూడా ఒకే దేవుడు అంటే నేను విష్ణువునే నమ్ముతాను అమ్మవారిని నమ్మనని, శివుణ్ణి నమ్మనని, లేకపోతే శివుణ్ణే నమ్ముతాను అమ్మవారిని నమ్మనని, లేకపోతే విష్ణువుని నమ్మనని, ఈ జాడ్యం కూడా పెరిగిపోయింది జనాల్లో.
అవును.
మొన్న ఒకరోజు ఇట్లాగే ఒక జాతకం చెప్తూ ఉంటే ఆవిడకి చెప్పాను, ఏమండి మీరు మీ వారిని లలితాసహస్రనామాల్లో ఈ నామం చేసుకోమని చెప్పండి అంటే ఆవిడ అంటుంది, అంటే మా వారు ఓన్లీ విష్ణువుని ప్రార్థిస్తారండి.
హ్మ్. <laughs>
అంటే నేనేం అడిగానంటే సరదాగా, అమ్మ మరి ముగ్గురికి అంటే మీ వారు విష్ణువుకు 2 లక్షలు, అమ్మవారుకు 2 లక్షలు, శివుడికో 2 లక్షలు ఇస్తే వీళ్ళిద్దరు ఎగ్గొట్టి పారిపోయి ఈయన మాత్రం రిటర్న్ డబ్బులు కట్టాడా మీకు అని అడిగి, అడగండి ఒకసారి.
<laughs>
అంటే నమ్మకం లేకపోవడం ఏమిటా విచిత్రం అనిపిస్తుంది. అంటే ఏంటంటే పోనీ వీళ్ళు ఏమైనా ఎగ్గొట్టేశారా అంటే ఎవరి మీద నమ్మకం పోతుంది?
ఆ! హ్మ్.
మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే ఎగ్గొడితే నమ్మకం పోతుంది, మాట మీద నిలబడకపోతే నమ్మకం పోతుంది.
అంతే. మాట మీద నిలబడినోళ్ళ మీద. హ్మ్.
నీకేమైనా భగవంతుడు ప్రత్యక్షమై నేను నీకు ఇది చేసి పెడతా పో అని ఏమైనా చెప్పాడా పోనీ నమ్మకం పోవడానికి?
హ్మ్. లేదు.
అసలు మొన్న ఇట్లాగే ఒక అమ్మ, ఒక తల్లి, మా అబ్బాయి బాగా చదివేవాడండి, సడన్గా ర్యాంక్ రాలేదని మానేశాడంటే ఒకటే అడిగా, అమ్మ మీ అబ్బాయిని అడగండి డైరెక్ట్గా, మీ అబ్బాయి చదువుకునేటప్పుడు మీ అబ్బాయి పుస్తకం పట్టుకొని భగవంతుడు పారిపోయాడా?
ఆ! హ్మ్. హ్మ్.
చేయలేదుగా, ఆయన ఏం ఆటంకపరచలేదుగా.
హ్మ్.
పోనీ ఎగ్జామ్ హాల్లో రాసేటప్పుడు పేపర్ ఏమైనా లాక్కున్నాడు భగవంతుడు వచ్చి అక్కడికి వచ్చి?
<chuckles>
ఏమీ చేయనప్పుడు నువ్వెందుకు?
అవును.
ఇప్పుడు మనం కష్టపడతాం ఏదైనా ఒక విషయంలో, ఈసారి కష్టపడడం రాలేదు, ఎవరైనా కష్టపడడం మూఢనమ్మకం అండి, అస్సలు కష్టపడకూడదని ఎవరైనా అంటారో చెప్పండి?
లేదు.
మళ్ళీ ఇంకోసారి కష్టపడదాం అంటాం, అంతే కదా.
అవును.
మళ్ళీ ఇంకోసారి కష్టపడదాం. సైకిల్ మీద వెళ్ళే వ్యక్తి పడిపోతాడు, అంత మాత్రం చేత జీవితాంతం వాడు సైకిల్ తొక్కడం రాదని అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
First time, second time, third time కింద పడ్డాడంటే అది ప్రాక్టీస్లో మనిషి కింద పడతాడు. అంత మాత్రం చేత జీవితంలో వీడికి సైకిల్ రాదని ఎట్లా అంటాం, అనలేము.
అనలేం.
అలాగే లైఫ్లో కొన్ని అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అది కొన్నిసార్లు మన మంచికే కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆయనకి విష్ణువు అంటేనే ఇష్టము, మిగతా వాళ్ళంటే ఇష్టం లేదు అనంటే, ఇప్పుడు ఆయన అంతా తెలిసిన పెద్దాయనే కాబట్టి అన్నీ ఏది ఏంటి అనే ఒక జ్ఞానంతో ఉంటాడు.
అవును, ఉండాలి.
సరే పిల్లలంటే మీరిందాక చెప్పినట్టు అమ్మ చెప్పింది ఇది జరుగుతుందని, జరగలేదు కాబట్టి ఆయన మీద నమ్మకం లేదు, నేను పూజించను అంతవరకు ఓకే. కానీ ఈయనకి ఎంత జ్ఞానం ఉండాలో అంత జ్ఞానం ఉంది, ఆలోచించే తెలివి ఉంది, అన్నీ ఉన్నప్పుడు ఒక విష్ణువుకే అలా స్టిక్ ఆన్ అయి ఉన్నాడు అనంటే అది కర్మ, ప్రారబ్ధ కర్మలను బట్టి ఉంటుంది.
శాస్త్రం ఏం చెప్తుందంటే అమ్మ, శివుణ్ణి విష్ణువుని భేదం చూపిస్తూ ఉంటే అది పెద్ద దోషం కింద చెప్పింది. అంటే శైవారాధకులను ఒక రకంగా చూడడం, లేదా శైవులు విష్ణు ఆరాధకులను ఒక రకంగా కించపరచడం చేస్తే, వీడిని అంటే ఈ వ్యక్తిని వీళ్ళ వంశంలో ఉండే 7 తరాల వాళ్ళని కాళ్ళు పైకి తల కింద కట్టేసి కొడతారట నరకంలో.
హ్మ్. వామ్మో! హ్మ్.
సీరియస్గా అంత ఘోరమైన తప్పది, భేదం చూడకూడదు.
హ్మ్.
అయితే ఇది ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి అంటే సరే నీకు విష్ణు ఇష్టం విష్ణువుని చేసుకో, కానీ కించపరచకూడదు శివుని, లేదా శివుడు ఇష్టం శివుని చేసుకో, వాళ్ళ దాన్ని గౌరవించు.
హ్మ్. హ్మ్.
నాకు ఇది మా ఇంట్లో నుంచి ఇదే చెప్పారండి, మేము శ్రీ వైష్ణవులం ఇదే చేసుకుంటాం, ఫైన్. కానీ అదేంటి చేసుకునేది అనేటువంటి దూషణ సంబంధించినటువంటి చెయ్యకూడదు.
దూషించినట్టుగా మాట్లాడొద్దు. హ్మ్.
ఎవరిష్టం వాళ్ళది. ఒక వ్యక్తి ఇడ్లీ తింటాడు, ఒక వ్యక్తికి దోశ పడదు, అది వాడి టేస్ట్ లాగా. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో కూడా పంచమాధిపతి ఎవరైతే అవుతారో పంచమాధిపతి ఉన్నటువంటి అధిష్టాన దేవత కనుక వాళ్ళు చేసుకుంటే బాగా కలిసి వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
అంటే ఉదాహరణకి మేషం పంచమాధిపతి రవి, విష్ణువుకి చేసుకోవడము లేదా సూర్య భగవాన్ ఆరాధన బాగా కలిసి వస్తుంది.
హ్మ్.
వృషభ లగ్నం వాళ్ళు ఉన్నారు, విష్ణు ఆరాధన.
హ్మ్.
ధనుర్లగ్నం మన మిథున లగ్నం వాళ్ళు ఉన్నారు, అమ్మవారి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన, లలితా సహస్రనామాలు. కర్కాటక లగ్నం వారు ఉన్నారు, స్కందుని ఆరాధన బాగా కలిసి వస్తుంది వారికి. అంటే మిగతా దేవతలు కలిసి రావని కాదు, తొందరగా కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు బ్లడ్ అన్ని గ్రూప్స్ ఒకలాగే రెడ్గానే ఉంటాయి, కానీ మీకు బి పాజిటివ్ అంటే బి పాజిటివ్ బ్లడ్ పనికి వస్తుంది, ఓ నెగిటివ్ అంటే ఓ నెగిటివ్ ఎలా పనికి వస్తుందో వాళ్ళకి సపోర్టివ్గా ఉంటాయి ఈ దేవత.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు పూర్వజన్మల్లో సాధన చేసి వదిలిపెట్టినవే ఇక్కడ పంచమంలో పడతాయి.
హ్మ్. ఓకే.
సో కర్కాటకం స్కందుడైతే సింహం దత్తాత్రేయుడు.
హ్మ్.
సింహం వాళ్ళు దత్తాత్రేయుడిని ఎంత తొందరగా ఆరాధిస్తే అంత బాగా ఫలితం. అలాగే పంచమంలో ఉండే గ్రహాల ఆరాధన కూడా పనికి వస్తుంది.
హ్మ్.
కన్యవారు వెంకటేశ్వర స్వామిని, తులవారు కాళికా లేదా కాలభైరవుణ్ణి, వృశ్చికం వారు దక్షిణామూర్తి స్తోత్రము, ధనస్సు వారు నరసింహస్వామి, మకరం వారు అమ్మవారి ఆరాధన, కుంభం వారు విష్ణు ఆరాధన, మీనం వారు గౌరీ ఆరాధన చక్కటి ఫలితాలు ఇస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
యా,
ధన్యవాదాలండి. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో భగవంతుడి మీద నమ్మకం లేదు. ఇంకా పెద్దవాళ్ళు కూడా అంటున్నారు, పిల్లలే కాదులేండి, ఎన్ని మొక్కులు మొక్కుతున్నాము, ఎన్ని చేస్తున్నాము, అయినా కూడా నెరవేరట్లేదు.
అవును. అంటే ఏమి లేదు, కోరికల వల్లే. ఎందుకు పోతుంది అంటే విపరీతమైన కోరికలు.
కోరికలు.
ఆ కోరిక తీరట్లేదంటే భగవంతుడు లేదు ఇంకో గార్డెన్ మార్చేద్దాం, వెంకటేశ్వర స్వామికి వెళ్తున్నాం కదా, కాదు కదా మనం శ్రీశైలం వెళ్దామా, శ్రీశైలంలో పని జరగలేదంటే కామాఖ్య వెళ్ళిపోదామా, కామాఖ్యలో కూడా పని జరగలేదంటే ఇంకో దగ్గర ఎక్కడికో తారాదేవికి వెళ్ళిపోదామా.
అంతే.
అంతేగాని మనకి ఎలిజిబుల్ కాదు, మనం దానికి అర్హుణ్ణి కాదేమో, ఎందుకు ఇవ్వట్లేదు, మంచికే ఇవ్వట్లేదేమో, ఒక తల్లి ఎలా అయితే బిడ్డకి నీకు ఫుడ్ మంచిది కదరా అని ఇవ్వదని అలా ఇవ్వట్లేదేమో అనేటువంటి ఆలోచన ఉండట్లేదు.
ఇంక ఇవన్నీ వర్కౌట్ అవ్వట్లేదు అంటే అవును. అవును. వాస్తవం.
అది శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలండి.